సంక్రాంతి అంటే పండుగ అనుకుంటున్నారా? కాదు, ఇది మన జీవన విధానం. అది మీకు తెలుసా? సంక్రాంతి ఒక్కరోజుతో ముగిసే పండుగ కాదు, ఇది నాలుగు రోజుల పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. ప్రతిరోజు ఒక అర్థం, ఒక సందేశం. భోగి మంటలో పాత వస్తువులు వేస్తాం ఎందుకు తెలుసా? అది కేవలం చెత్త కాదు, పాత అలవాట్లు, బాధలు, నెగిటివిటీని వదిలేయమనే సంకేతం. సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం మొదలు పెడతాడు. అందుకే దీన్ని ఉత్తరాయణం అంటారు. మన జీవితాల్లో కూడా వెలుగు మొదలవుతుందన్న అర్థం. గాలిపటాలు ఎగరేయటం సరదా మాత్రమే కాదు, పిల్లలకి పెద్దలకి మధ్య బంధాన్ని బలపరిచే సంప్రదాయం. అప్పట్లో ఇదే స్క్రీన్ టైం. కనుమ రోజు పశువులను పూజిస్తారెందుకు? మన ఆహారం వెనుక ఉన్న నిజమైన హీరోలు రైతు, పశువు, ప్రకృతి. సంక్రాంతి మనకి నేర్పేది ఇదే: కృతజ్ఞత, కుటుంబం, ప్రకృతి, ఐక్యత. ఇది పండుగ కాదు, మన సంస్కృతి. మనందరి జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు మీ హరిప్రసాద్ నుంచి.